దయ్యము నీలో ప్రవేశించాలంటే ఒక్కటే ఒకటి నంబర్ వన్లో నువ్వు గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే దేవుని విషయంలో నీకు అవిశ్వాసము ప్రవేశించిద్దో, అనుమానం ప్రవేశించిద్దో, దయ్యం వచ్చి నీకు అందుబాటులోకి వచ్చేసిద్ది, దురాత్మ. అది ఫిక్స్ అయిపోయావంటే నీలోకి ఎంటర్ అయిపోయింది అది. దేవుని విషయంలో అనుమానం అనేది నీకు వచ్చిందంటే దయ్యము నీకు సమీపమయ్యిద్ది, దానికి కావాల్సింది అదే. ఒకవేళ అనుమానం దేవుని విషయంలో నీకు లేదనుకో, నీ దగ్గరకు వచ్చినా వెళ్ళిపోయిద్ది. ఎవరి హృదయంలో అయితే దేవుని యెడల అనుమానం అనేది ఉంటుందో వాళ్ళని సమీపించి వాళ్ళ దగ్గర నివాసం ఉండే అవకాశం దయ్యానికి ఉంది. హవ్వకి ముందు నుంచి ఆ డౌట్ ఉండే, ఎందుకు తినొద్దన్నాడు, ఎందుకు తినొద్దన్నాడు. సరే వీడు చెప్పాడు కదా, సర్పంలో ఉండి తింటే జ్ఞానవంతులు అవుతారు, దేవతల వలె ఉందురు అన్నాడు కదా, మీ కళ్ళు తెరవబడతాయి అన్నాడు కదా. వెంటనే ఇది నిజమే అనుకుందామే. నేను చెప్దాం, నిజం కంటే అబద్ధాలు తీయగుంటాయి కదా. మనం నిజం చెబితే నమ్మరు సామాన్యంగా, ముఖం పగిలిన తర్వాత నమ్ముతారు. నిజమే వదినా, నువ్వు చెప్పినట్టు అయ్యింది, నువ్వు ఫస్ట్ నుంచి మొత్తుకుంటానే ఉన్నావు, అది అబద్ధం, నమ్మొద్దు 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 అని చెప్తానే ఉన్నావు, వినక నేను ఎట్లా అయిపోయాను. అబద్ధాలు భలే తీయగా ఉంటాయి, చాలా మాధుర్యంగా ఉంటాయి. నిజాలు కొంచెం నిప్పులాగా కాస్త గాయపరుస్తుంటాయి. ఎంత తీయగా ఉన్నా అబద్ధం నాశనం చేసిద్ది, సత్యమే మనల్ని కాపాడిద్ది. దేవుడు చెప్పింది సత్యం, సాతాను చెప్పింది అబద్ధం. పండు తిన్నారు, ఆమె తిన్నది, కొన్ని తీసుకెళ్ళి భర్త కూడా ఇచ్చింది. ఆదాం చూశాడు, తిన్నావా అన్నాడు. తిన్నానండి అంది. ఓస పిచ్చిదానా, ఎంత పని చేశావు, తండ్రి వద్దని చెప్పాడు కదా, అది తింటే చస్తామని చెప్పాడు కదా, అట్లెట్లా తిన్నావు నువ్వు? ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు నేను తినను, ఆమె తిన్నది. సాయంత్రానికి చల్లపూట తండ్రి వస్తాడు, ఆమె తిన్నదన్న సంగతి తెలిసిందంటే ఆమెను నాశనం చేస్తాడు, మళ్ళీ ఇంకొక ఆమెను నిర్మించి నాకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఈ పనికి మాలింది పోయిద్దిగా. దేవుడు ఏం చెప్పాడు? నీ భార్యను ప్రేమించాలి. అప్పుడు ఆదాము ఆలోచించాడు, సరే నేనుండి ఆమె పోయిన తర్వాత ఇంకా నా బ్రతుకి విలువేముంది, పోతే ఇద్దరం పోతాం, బతికితే ఇద్దరం బతుకుతాం. చూడండి పురుషుడి హృదయంలో ఎంత ప్రేమ ఉందో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెలుసుకోండి.